నంద్యాల జిల్లా రుద్రవరం మండలం ఆలమూరు గ్రామంలో మూడు రోజుల క్రితం అకాల వర్షం వల్ల పంట నష్టం వల్ల ఇబ్బంది పడుతున్న రైతులను ఎమ్మెల్యే అఖిలప్రియ పరామర్శించారు. రైతులకు అండగా నిలుస్తానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ భరోసా ఇచ్చారు. ఆళ్లగడ్డ తాలూకాలో రుద్రవరం మండలం ఆలమూరు గ్రామంలో, చాగలమర్రి మండలం చిన్నవంగలి, పెద్దవంగలి గ్రామాల్లో, ఆళ్లగడ్డ మండలం పడకండ్ల గ్రామంలో రైతులు బొప్పాయి, అరటి తోటలను చాలా వరకు నష్టపోయారు. ఇక అన్ని రైతులు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకి ఆవేదన వ్యక్తం చేశారు. అందరూ కేవలం రుద్రవరం మండలం ఆలమూరు గ్రామంలోనే ఎనభై ఎకరాల వరకు పంట నష్టం జరిగిందని, అరటి ఇరవై ఎకరాలు, అలాగే బొప్పాయి ఆకుతోట ఇలా చాలా వరకు పంట నష్టం జరిగిందని, కేంద్ర ప్రభుత్వంలో గతంలో ఎకరాకి అరటికి ఇరవై ఐదు వేలు, బొప్పాయికి పదిహేను వేలు ఇచ్చేవారు. ఇప్పుడు అరటికి ముప్పై ఐదు వేలు, బొప్పాయికి ఇరవై ఐదు వేలు కేంద్రం పెంచడం జరిగింది. హెక్టారుకు రైతుకు ఇది సరిపోకుంటే కలెక్టర్ గారితో మాట్లాడి, మన ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి సంబంధిత అధికారులతో మాట్లాడి ఎక్కువ వచ్చేలాగా చూస్తాను అని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. నష్టపోయిన రైతులందరికీ త్వరగా అమౌంట్ వచ్చేలాగా చూసి మళ్లీ రైతులందరూ పంటలు వేసుకునేలాగా దగ్గరుండి చూసుకోవాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో రైతులను పట్టించుకున్న నాథుడే లేడు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అలా కాదు. నష్టపోయిన రైతులందరికీ ఖచ్చితంగా త్వరగా అమౌంట్ వచ్చేలాగా చూస్తారని, రైతులను పట్టించుకునే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది టీడీపీ ప్రభుత్వమే అని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు.
మొత్తం ఇదేనా? ఎవరు? రేపు ఒకసారి గుర్తు చేయండి, రేపు ఒకసారి గుర్తు చేయండి, నేను మాట్లాడతాను. వాళ్ళ పేర్లు, ఫోన్ నెంబర్లు అన్నీ ఉన్నాయా? నేను తీసుకుపోతాను, రేపు పొద్దున్న మాట్లాడతాను.
మంచి బెటర్ ప్రైస్ ఉంది.
సో ఇది ఇది స్టాండింగ్ ఉంది,
స్టాండింగ్ మాట అయితే రెడీ టు హార్వెస్ట్ ఉంది. ఎల్లో స్పాట్ వస్తే ఇది ready for ready to harvest.
ready to harvest.
ఇది యాక్చువల్గా వీళ్ళకు ఎకరాకు నార్మల్ ఇక్కడ ఫార్టీ టన్స్ ఇస్తున్నారు. ఈ రోజు రేట్ వచ్చి ఫైవ్ కేజీ పడిపోతుంది ఫైవ్ థౌసండ్. జనరల్గా ఇరవై ఇరవై ట్వంటీ థౌసండ్ పోతుంది. ప్రైస్ కూడా షార్ట్ ఫాల్ ఉంది.
ఇప్పుడు ఎంత దీని rate?
Five rupees అంటే five thousand per
Five thousand per ton.
అంటే డౌన్ ఫాల్ ఉంది ప్రజెంట్. యాక్చువల్గా ట్వంటీ థౌసండ్ ఉంటుంది.
Twenty ఉంటుందా?
పోయిన మంత్లో ట్వంటీ ట్వంటీ ఉంది.
ట్వంటీ ఉంది. ఇప్పుడు ఎందుకు తగ్గింది రేటు?
మేడం? యాక్చువల్గా ఏంటంటే మన వాళ్ళు అంటే మార్కెట్
అంతే కదా, కాయలు అయిపోయినా తగ్గింది.
అంటే అదర్ ఫ్రూట్స్ వస్తున్నాయి కదా. ఫ్రూట్స్ ఇప్పుడు మ్యాంగో సీజన్, మ్యాంగో అదర్ సీజన్స్ అని కొంచెం
దేనికి వాడతారు ఇది?
ఎన్యూమరేషన్ అయిపోయింది. యాక్చువల్గా ఏంటంటే ఇది గవర్నమెంట్ హార్టికల్చర్లో ట్వంటీ
మూడేళ్ళు కూడా రాలేదు.
ఇంకోటి ఏమైందంటే కమిషనర్ గారు ఏం చెప్పారంటే వీళ్ళు ఎవరైతే
సొంతమా?
గుత్తగుండేటోళ్ళకి లక్ష రూపాయలు.
వీళ్ళకి కూడా లక్షనే అయింటారు.
అంటే గుత్త లేదు కాబట్టి మాకు అంటే గుత్త
గుర్త లేదు కాబట్టి ఈ డ్రిప్ ఇదంతా
గుత్త మళ్ళీ ఫిఫ్టీ థౌసండ్ పైన పడుతుంది మేడం. సబ్సిడీ రావడం వల్ల మనకు తగ్గింది.
జనరల్గా డిపిసి కాంట్రాక్ట్ మీటింగ్ పెట్టాను మేడం. ఫార్మర్స్ కల్టివేషన్ వన్ లాక్ పప్పాయ, బనానాకి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్.
అంటే ఈ ఇప్పుడు సబ్సిడీ
ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ ఇయర్స్ లేకుండే ఇప్పుడు మనం స్టార్ట్ చేసాం.
మన మన గవర్నమెంట్ వచ్చిందో స్టార్ట్ అయింది.
ఇప్పుడు యాక్చువల్గా
పోయిన గవర్నమెంట్ చంద్రబాబు గవర్నమెంట్ ఇచ్చినారు మేడం.
రెండు రోజులు అయిందా? ఐదు మూడు రోజులు అయిందా?
మామూలుగా ఒక రెండు రోజులు ఉంటే కోస్తే థర్టీ టెన్ తెలియదు మేడం.
మీ పేరేంటి?
గరుడయ్య మేడం, నీరుకట్టు గరుడయ్య.
గత ఒక మూడు రోజుల క్రితము పెద్దగా గాలి ఇదంతా రావడం వల్ల అనుకోకుండా ఇక్కడ మన రుద్రవరం మండలంలో, అదేవిధంగా చాగల్మర్రి మండలంలో కొన్ని గ్రామాలలో ఈ హార్టికల్చరు చాలా డ్యామేజ్ అయింది. పప్పాయ అదేవిధంగా బనానా అటి అరటి రైతులు ఇబ్బందులు పడినారు. దాదాపుగా మన ఆలమూరు ఒక్కటే చూసుకుంటే ఎనభై ఎకరాలు డ్యామేజ్ అయినట్టుగా మరి అధికారులు గుర్తించి రిపోర్ట్ కూడా కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. అరటికి సంబంధించి ఇరవై ఎకరాలు డ్యామేజ్ అయిందని చెప్పి ఐడెంటిఫై చేయడం జరిగింది. మరి ఎస్డిఆర్ఎఫ్ కింద కేంద్రంలో గతంలో ఇంతకు ముందు కేవలం ఈ డ్యామేజ్ అయినప్పుడు అరటికి ఇరవై ఐదు వేలు వచ్చేది, పప్పాయాకి పదహైదు వేలు వచ్చేది నష్టపరిహారము. కానీ ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే ఆ అమౌంట్ కూడా పెంచి ఇప్పుడు దాదాపుగా అరటికి వచ్చేసి ముప్పై ఐదు వేల రూపాయలు కాంపెన్సేషను, అదేవిధంగా పప్పాయాకు వచ్చేసి గతంలో పదహైదు వేలు ఉంటే ఇప్పుడు ఇరవై ఐదు వేలు కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేయడం జరిగింది. సో ఒకవేళ అంటే హెక్టార్కి రైతుకి ఇచ్చేది కొంచెం పెరిగినా కూడా వాళ్ళు సాటిస్ఫై కంప్లీట్గా కాలేకపోతున్నారు. అది కూడా నేను కలెక్టర్ గారితో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వం మన ప్రభుత్వం తరపు నుంచి ఇంకేమైనా ఎక్స్ట్రాగా ఇవ్వడానికి అవకాశం ఉంది, ఎట్లా వాళ్ళని ఆదుకోవాలనేది కూడా మేము కూడా అధికారులతో మాట్లాడి చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకో. అదేవిధంగా తమలపాకు కూడా ఒక మూడు ఎకరాలు డ్యామేజ్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. మన రుద్రవరం మండలంలో ఆలమూరు గ్రామంలో చాలా వరకు డ్యామేజ్ కనిపిస్తుంది. చాగల్మరిలో చిన్న వంగలి, పెద్ద వంగలి, పెద్ద చిన్న వంగలిలో యాభై ఎకరాలు, పెద్ద వంగలిలో ఇరవై ఎకరాలు, ఆళ్లగడ్డ మండలంలో యాదవాడ పది ఎకరాలు దాదాపుగా నష్టం జరిగిందని చెప్పి అధికారులు కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఆ వీలైనంత వరకు రైతులకి నష్టపరిహారం తొందరగా ఇప్పించడమే మేము ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకుంటామని చెప్పి కూడా రైతులకందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మరి ఇందాక అధికారులు కూడా ఒకటి మాట చెప్పినారు, ఇప్పుడు ఎక్కడైతే ఈ పప్పాయ డ్యామేజ్ అయిందో నెక్స్ట్ వాళ్ళు పంట వేరే పంట వేసుకోవడానికి, అరటి వేసుకోవడానికి వాళ్ళకి హెక్టార్కి ముప్పై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం తరపు నుంచి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ఎవరికైతే డ్యామేజ్ అయిందో ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇచ్చి ఆ పంట మార్పిడి అది చేపించి వాళ్ళతో వెంటనే బనానా పంట కూడా వేపిస్తామని చెప్పి అధికారులు ఫస్ట్ ప్రయారిటీ ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అది కూడా దగ్గరుండి చూసుకోమని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో వరి ఎవరైతే రైతులు ఆ కోసుకొని అది రోడ్డు మీద ఆరేసుకొని ఉంటారో అది కూడా కొద్దిగా డ్యామేజ్ అయిందని చెప్పి అధికారులు చెప్పారు. ఆ కానీ తక్కువ, చాలా తక్కువ డ్యామేజ్ అయింది, ఎక్కువ కాలేదని చెప్పి కూడా రిపోర్టు వస్తుంది. అది కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం తరపు నుంచి సహాయం అందేలాగా, తర్వాత వీళ్ళకి నష్టపరిహారం టైంకి అందేలాగా కూడా మేము చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి గతంలో వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే రైతుల్ని పక్కన పెట్టేసి రైతుల సమస్యల గురించి పట్టించుకోకుండా రైతులను గాలికి వదిలేస్తారో, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ స్ప్రింక్లర్స్ కానీ లేకపోతే మిషనరీ కానీ వచ్చే రోజుల్లో మళ్ళీ ట్రాక్టర్లు కానీ ఇవన్నీ కూడా రైతులకు అందజేసే దాంట్లో మళ్ళీ ప్రభుత్వం ముందుకు వస్తుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అటు హార్టికల్చర్ రైతులను కూడా ఎంకరేజ్ చేస్తూ మన ప్రాంతంలో కూడా అరటి కానీ పప్పాయ కానీ ఇవి కూడా బాగా ఎంకరేజ్ చేస్తూ ఇంకా ఏమేం చేయొచ్చు అనేది కూడా నేను అధికారులతో మాట్లాడి హార్టికల్చర్ని పెద్ద స్థాయిలో ప్రభుత్వం కూడా ప్రమోట్ చేస్తుంది కాబట్టి అన్ని విధాలుగా కూడా రైతులతో కూడా మేము కూడా మాట్లాడి అవగాహన ప్రోగ్రామ్స్ కూడా పెట్టి వాళ్ళని ఒక సరైన దారిలో తీసుకెళ్లి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి నష్టం జరగకుండా, ముఖ్యంగా రైతులు నష్టపోకుండా ఈ పరిపాలన మేము చూసుకుంటామని చెప్పి కూడా రైతులకందరూ కూడా మేము మరొకసారి భరోసా ఇస్తున్నాము. ఇంకా ఎవరికైనా రైతుల దగ్గరికి అధికారులు రా రాలేదు అని ఎవరైనా అనుకున్నా, లేకపోతే మీకు ఏదైనా కంప్లైంట్స్ ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి, అధికారులు మీ దగ్గరికి పంపిస్తాము. మీకు ఏదైనా నష్టం జరిగినా మమ్మల్ని వచ్చి కలవండి, తప్పకుండా నష్టపరిహారం మీకు మీ చేతికి వచ్చేటట్టుగా తొందరగా వచ్చేటట్టుగా మేము కూడా చూసుకుంటామని చెప్పి రైతులకందరికీ భరోసా ఇస్తున్నాం.